గుంటూరు జిల్లా నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు జరిగాయి. ఒక కోటి యాభై లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో deputy mayor Sajeela, corporator Samatha, T D P నాయకులు డేగల ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. తూర్పు నియోజకవర్గంలో మురికి వాళ్ల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టామని ఎమ్మెల్యే తెలిపారు. దశల వారీగా అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. గడిచిన ఏడాది కాలంలో మొత్తం ఇరవై ఒక్క కోట్ల వ్యయంతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని ఎమ్మెల్యే నసీర్ స్పష్టం చేశారు.
రా స్వామి రా.
అన్న అంటే చూడు.
తీసి చేతులు గుచ్చుకుంటుంది.
అందరికీ నమస్కారం. గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గుంటూరు నగరపాలక సంస్థ అభివృద్ధి వేగం పుంజుకున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా గతంలో మనందరికి కూడా తెలుసు, స్థానిక సంస్థల నిధుల్ని స్వాహా చేసేటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నిధులను వాటికి అభివృద్ధి కోసం, వాటి సం సంక్షేమం కోసం ఖర్చు పెట్టేటువంటి ఆలోచన చేసి దాదాపు గుంటూరు నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి రెండు వందల కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి గారి నిధి ద్వారా దీనికి మళ్లించడం జరిగింది. దీని ద్వారా పెద్ద ఎత్తున నగరంలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడంతో పాటు గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా అనేక రోడ్లను అభివృద్ధి చేసేటువంటి ప్రణాళికలతో పాటు ముఖ్యంగా శివారు ప్రాంతాలతో పాటు.
ఈ రోజున గుంటూరులో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా శరవేగంగా సాగుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజలందరూ కూడా అంతకుముందు ఐదు సంవత్సరాల కాలంలో అనేక ఇబ్బందులు గురై కనీసం మంచినీటి వ్యవస్థ సరిగా లేక ఆ రోజున చాలామంది కూడా ఆసుపత్రుల పాలైపోయిన సంగతి అందరికీ కూడా తెలిసిందే. అటువంటి సిచ్యువేషన్ నుంచి ఈ రోజున గుంటూరు నగరంలో ఎక్కడ మురికి వాళ్ళ ఉన్నా కానీ అక్కడ అభివృద్ధి చేస్తామని చెప్పేసి నగరపాలక సంస్థ నుంచి ఈ రోజున శరవేగంతో అనేక డ్రైనేజీ వ్యవస్థ ఇవాళ రైలుపేటలో దాదాపుగా ఇది నాలుగో రోడ్డుగా డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయడానికి మరి చొరవ తీసుకున్నటువంటి ఎమ్మెల్యే గారికి ఇక్కడున్న ప్రజలందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇట్లాగా ఏదైనా కానీ ఒక రాజకీయ వ్యవస్థ, రాజకీయంగా ప్రతి ఒక్కటి కూడా ఎల్లప్పుడూ రాజకీయం చేయకుండా ఒక ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా కానీ ప్రజాప్రతినిధులు ప్రజలకు అందుబాటులో ఉండి ఎల్లప్పుడూ కూడా వారికి ఏదో ఒకటి చేయాలని చేసే తపనతో ఉన్నటువంటి నజీర్ అహ్మద్ లాంటి వ్యక్తులు ఈ రోజున ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులను కనుక్కొని ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థకి ఇప్పుడు దాదాపు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ చేసి వాటిని శరవేగంతో పనులు చేపిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులందరూ కూడా, అట్లానే కార్పొరేటర్ గారు కూడా ప్రతి వార్డులో తిరుగుతూ వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఇప్పుడు నాకు చెబుతూ ఉంది. ఇంకా నాలుగు రోడ్లు కూడా శాంక్షన్ కూడా రెడీ చేశామని, ఇటువంటి వ్యవస్థని మంచిగా చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, అలానే ప్రతి ఒక్కరు కూడా ఏదన్నా కానీ ఏదన్నా ఇక్కడ ఉన్న ఇబ్బందులు కూడా ప్రజాప్రతినిధుల దృష్టిలో తీసుకురావాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ మరి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో సిక్స్ డివిజన్ వార్డ్ సమత గారి వార్డులో రోడ్లు కానివ్వండి, సీసీ డ్రైన్స్ కానివ్వండి, కాలువ కానివ్వండి, ఏ ఒక్క సమస్య కూడా చేయడానికి ఇటు కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు మరియు యాజ్ డిప్యూటీ మేయర్గా మేమందరం నగరపాలక సంస్థ నుంచి ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమము చేస్తున్నాము. ఎందుకంటే గుంటూరు ఈస్ట్లో ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క డివిజన్లో కూడా ప్రతి ఒక్క సమస్యని కూడా మేమందరం ముందుకు తీసుకెళ్తున్నాము. మరి ముఖ్యంగా వాటర్ సమస్య కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ముందుకు తీసుకెళ్తున్నాము. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్ ఏర్పాటై ఆరు నెలల కాలంలోనే రోడ్లు మరమ్మతులు చేయాలని ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలని శాంక్షన్ చేశారు. ఇరవై కిలోమీటర్స్ వరకు రోడ్ల మరమ్మతులు వేయడానికి కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అడుగులు ముందుకు వేసిందని ప్రతి ఒక్క ప్రజలు కూడా చక్కగా చెప్తున్నారు. ఎందుకంటే గతంలో రోడ్లు ఎక్కడ పడితే అక్కడ గుంతలుగా ఉండేవి, ప్రజలు సమస్యలు పడ్డారు, ఇబ్బంది పడ్డారు, యాక్సిడెంట్లు అయ్యారు, ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు గత ఐదు సంవత్సరాల్లో. కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ సమస్య లేకుండా ఒక నేషనల్ హైవేగా ప్రతి ఒక్క రోడ్లు తలపిస్తున్నాయని ప్రజలు చక్కగా స్పందిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఎలాగైతే అధికారంలో లేనప్పుడు ఏ మాట ఇచ్చారో, అధికారంలో వచ్చిన తర్వాత ఆ మాటను నెరవేరుస్తూ ప్రతి ఒక్క సంక్షేమాన్ని ఇటు అభివృద్ధి దశగా ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ముఖ్యంగా సూపర్ సిక్స్లో కూడా ప్రతి ఒక్కటి కూడా అమలు చేశారు. రానున్న రోజుల్లో కూడా తల్లికి వందనం కూడా ఏర్పాటు చేయడానికి, ఉచిత బస్సు ఏర్పాటు చేయడానికి ప్రతి ఒక్కటి కూడా ఒకటొక్కటిగా పూర్తి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మా ఆరో వార్డులో నేను కార్పొరేటర్గా గెలిచిన తర్వాత ఈ వార్డులోకి వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఏరియాలు కానీ ప్రతి లైన్ కూడా నేను పొద్దు మార్నింగే వెళ్తూ ఉంటాను. వెళ్ళినప్పుడు ఇక్కడ ఈ లైన్కి వచ్చినప్పుడు ఇక్కడ కనీసం యూజీడీ వ్యవస్థ కూడా లేదు. ఈ లైన్కి వచ్చి ఒక డ్రైను లేదు, రోడ్డు లేదు, ఏమీ లేదు. కానీ అందరూ ఏమంటారంటే సిటీ నడుబొడ్డులో ఉంది, ఇది అంత డెవలప్ ఏరియా, మీ వార్డులో ఏం అవసరం లేదు వర్కులు అనేసి నాతో అంటూ ఉంటారు. కానీ అసలు ఒక డ్రైన్ కానీ యూజీడీ వ్యవస్థ కానీ అస్తవ్యస్తంగా ఉండటం వల్ల ముందు నేను ఇక్కడ యూజీడీ లైన్ వేయించడం జరిగింది. తర్వాత డ్రైన్స్ కట్టించాను, ఇప్పుడు రోడ్డు వేయిస్తున్నాను నేను ఇక్కడ. అంతేకాకుండా గత గవర్నమెంట్లో నేను ఇవన్నీ పెట్టడం జరిగింది. కానీ నేను తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ అని ఒక్క దాంతోనే నాకు శాంక్షన్ చేయలేదు అప్పట్లో.
చాలా కష్టపడేదాన్ని. ఒక్క రోడ్డు కానీ ఒక డ్రైన్ కోసం కూడా ఆరు నెలలు ఏడు నెలలు తిరిగితే కానీ ఒక్క డ్రైన్ పడేది కాదు. ఇప్పుడు మన కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత గుంటూరు వారి తోటలో రోడ్స్ అన్ని డ్రైన్స్ డ్రైన్స్ అన్నీ పెట్టడం జరిగింది. అన్ని వర్క్లో ఉన్నాయి. అంతేకాకుండా రైలు పేటలో కూడా మూడో లైన్లో కూడా డ్రైన్ వేశారు. ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు. ఇది రెండో లైను, రెండో లైన్లో రోడ్డు వేస్తున్నారు. మనకి రైలు పేటలో ఉన్న వాటిలో ఇది ఒకటే పెద్ద రోడ్డు. ఇక్కడ మనకి కార్లు కానీ ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇది ఒకటే పెద్ద రోడ్డు. డ్రైన్ టు డ్రైన్ ఇక్కడ రోడ్డు కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. ఈ వార్డులో సమస్యలు కానీ డ్రైన్స్ కానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా కానీ నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్తా ఉంటాను. వెంటనే ఇది అవసరం అన్నా అనగానే వెంటనే మాకు ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయించి వెంటనే వర్కులు కొబ్బరికాయ కొట్టడానికి కూడా వెంటనే వచ్చేసి వర్కులు కూడా తొందరగా అయ్యేటట్టు కూడా చూస్తున్నారు. ఎమ్మెల్యే గారికి కూడా ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టినందుకు కానీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.